ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi Sadguru Shri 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 6వ అధ్యాయము, సుశీల వృత్తాంతము. భోగాపురమందు సదాచార సంపన్నుడును దైవభక్తి పరాయణుడైన ఒక సద్బ్రాహ్మణుడుండేవాడు. అతనికి సద్గుణరాశియు శీలవతి సౌందర్యవతి అయిన కుమార్తె కలదు. ఆమె పేరు సుశీల. బుద్ధిమంతురాలైన సుశీల బాల్యము నుండి భగవంతుని పట్ల మిక్కిలి భక్తితో ఉండేది. ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతాన్ని గాని పూజను గాని చేస్తుండేది. పురాణ కథలంటే ఆమెకు మిక్కిలి ప్రీతి. నిత్యము దైవభక్తి యందే కాలము గడుపుచూ ఉండేది. కొంతకాలము గడిచేసరికి ఆమెకు యుక్త వయస్సు వచ్చి చక్కని అందాల భరిణిగా అతిలోక సౌందర్యవతిగా రూపుదిద్దుకొన్నది. సద్గుణరాశియు సౌందర్యవతి అయిన సుశీల గుణగణములు తెలుసుకున్న మృగశృంగుడు ఆమెను వివాహమాడుటకు ఉత్సాహము కనబరిచాడు. ఎట్లయినను సుశీలనే పెండ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇదిలా ఉండగా అది మాఘమాసమగుటచే ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాండ్రతో కలిసి కావేరి నదికి నదీ స్నానమునకై బయలుదేరింది. వారట్లు పోవుచుండగా సమీపమందలి అడవి నుండి మదించిన ఏనుగొకటి భయంకర ఘీంకారము చేయుచూ కనిపించి వారినందరినీ కాళ్లతో తొక్కుతూ నానా బీభత్సము చేయుచూ సుశీలను ఆమె స్నేహితురాండ్రను చూసి వెంబడించసాగింది. మదించిన ఆ మత్త గజమును దాని ఘీంకార ధ్వనిని విన్న ముగ్గురు స్త్రీలు భయపడి తమ శక్తి కొలది పారిపోయి ముందు వెనుకలు చూడక దూరముగా నున్న ఏ ఆచ్ఛాదన లేని ఒక దిగుడు బావిలో పడి దిక్కులేక మరణించారు. ఈ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి బావి వద్దకు వచ్చి మృతదేహాలను పైకి తీసి రోదించసాగారు.
మృగశృంగునికి వార్త తెలిసింది. పరుగు పరుగున వచ్చి మృతదేహాలను చూశాడు. రోదించుచున్న వారి బంధువులను చూసి చలించిపోయాడు, దుఃఖించాడు. ఆ విషాద దృశ్యమాతని హృదయాన్ని కలిచివేసింది. ఎందుకిట్లా జరిగిందనుకున్నాడు. ఎట్లాగైనా వారిని బ్రతికించాలని నిర్ణయించుకుని వారి తల్లిదండ్రులతో ఆ మృతదేహాలను భద్రపరచమని చెప్పాడు. పాతిపెట్టడం, ఖననం చేయడం లాంటి పనులు చేయవద్దన్నాడు. తను మాత్రం కావేరి నదిలోనికి దిగి ధ్యానము చేయసాగాడు. ఇంతలో పిచ్చి పట్టిన దాని వలె ఆ ఏనుగు మరల భీకరమైన ఘీంకారధ్వని చేస్తూ నీటిలో తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. మృగశృంగుడు చలించలేదు, భయపడలేదు. తదేక దీక్షతో ధ్యానము చేయుచూనేయున్నాడు. ఏమనుకుందో ఏమో, వెంటనే ఆ ఏనుగు తటాలున మృగశృంగుని తన తొండముతో పైకెత్తి తన వీపుపై ఎక్కించుకున్నది. అయినను మృగశృంగుడు భయపడలేదు. ఇదంతయు శుభసూచకమే, అంతా మన మంచికే అనుకుంటూ నీటిని తీసుకొని మంత్రించి మదించిన ఆ ఏనుగుపై జల్లాడు. నెమ్మదిగా దాని శరీరమంతటిని నిమిరాడు. అంతే, ఒక్కసారిగా ఆ ఏనుగు ఒక దేవతలా మారిపోయి, ఓ సద్బ్రాహ్మణ విప్రకుమారా, నీ వల్ల నాకు శాప విమోచనం కలిగింది, ధన్యురాలిని అంటూ మృగశృంగునకు నమస్కరించి తన దేవలోకమునకు పోయింది. ఓ దిలీప మహారాజా, వింటివా మాఘమాస నదీ స్నానము ఎంతటి మహిమ కలదో? నదీ జలము వంటిపై పడటంతోనే ఆ ఏనుగు శాప విమోచనం కలిగింది. మాఘమాసమందు నదీ స్నానము ఎంతటి మహిమగలదో తెలుపుటకు ఈ నిదర్శనాలు సరే. తరువాత వృత్తాంతమును కూడా చెప్పెదను, శ్రద్ధగా వినుము అంటూ చెప్పసాగాడు. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.